ఈరోజు సిపిఐ ఎంఎల్ లిబరేషన్ పార్టీగా ఇక్కడ ప్రజా సమస్యల మీద అర్జీలు ఇవ్వడానికి కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో మన మిత్రుడు జిల్లా కార్యదర్శి విశ్వనాథ్ గారు చెప్పినట్లుగా అర్జీలు ఇవ్వడానికి ఇళ్ల స్థలాలకు సంబంధించిన సమస్యలు గురించి ఇక్కడ అర్జీలు ఇచ్చాము. అయితే దీంతోపాటు సిపిఐ ఎంఎల్ లిబరేషన్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని ప్రధానమైన డిమాండ్లు రైజ్ చేస్తూ ఉంది. ఈ సూపర్ 6 ఏవైతే ఉన్నాయో ఎన్నికల సమయంలో టీడీపీ జనసేన కూటమి ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఈ హామీలు మాత్రమే కాదు, ఈ హామీలు కేవలం ప్రజాకర్షక పథకాలుగా ఇచ్చారు. దాన్ని దాటి ఈ రోజున కేంద్ర ప్రభుత్వం చూస్తే మొత్తం ప్రజా సంస్కృతిని నాశనం చేస్తూ ఉంది. దేశవ్యాప్తంగా మతపరమైన గొడవల్ని, మతపరంగా మనుషుల్ని మొత్తం ప్రజల్ని విభజించి పాలించే రాజకీయాలు చేస్తూ ఉంది. ఆ రకమైన రాజకీయాలు ఇక్కడ కూడా తెరదీయబడినాయి. రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ కానీ జనసేన పార్టీ ఒక రకమైన లడ్డు దగ్గర మొదలెట్టి, తిరుపతి లడ్డు దగ్గర మొదలెట్టి సనాతన ధర్మం పేరుతో పద్దాక పదే పదే మతం పేరు తీయడం జరుగుతుంది. ప్రజలకి మీకు అధికారం ఇచ్చింది ప్రజలు సమస్యలను పరిష్కరించమని చెప్పేసి గత ప్రభుత్వాల లోపాలు ఏవైతే ఉన్నాయో, ఆ ఫెయిల్యూర్స్ ఏవైతే ఉన్నాయో దాని నుంచి మెరుగైన ప్రభుత్వం, మెరుగైన పాలన అందిస్తారని చెప్పేసి ఇచ్చాము. అంతేగాని ఇక్కడ మత ఘర్షణలు లేకపోతే ఇవి లేవనెత్తడం కోసం కాదు. RAYACHOTIలో ఈ మధ్యనే చూసాము, ఇరు వర్గాల మధ్యన ఘర్షణలు జరిగినాయి, చెదురుమదురు ఘటనలు జరిగినాయి. ఈ రకమైన సంస్కృతి, ఈ రకమైన విభజనలు ఏవైతే ఉన్నాయో దేశానికి చాలా ప్రమాదకరం. దాంతోపాటు ఇక సమస్యలు ఏవైతే ఉన్నాయో విపరీతమైన ప్రైవేటీకరణ అనేది జరుగుతూ ఉంది. విద్యారంగంలో కావచ్చు, పారిశ్రామిక రంగంలో కావచ్చు, విపరీతమైన ప్రైవేటీకరణ జరుగుతుంది. అలాగే ప్రజా వనరులు ఏవైతే ఉన్నాయో వనరులన్నీ కూడా ప్రైవేటు వ్యక్తులకి దారాదత్తం చేస్తూ ఉన్నారు, ఇబ్బడి ముబ్బడిగా పర్మిషన్లు ఇస్తూ ఉన్నారు. ఈ రకంగా ప్రజా సంపద దోపిడీకి గురవుతూ ఉంది. కాబట్టి ఈ సమస్యలన్నింటిని ప్రస్తావిస్తూ ఇక గ్రామీణ ప్రాంతానికి సంబంధించిన ఎన్ఆర్ఈజీఏ ఏదైతే ఉందో ఎన్ఆర్ఈజీఏలో అనేక అవకతవకలు, అలాగే లెక్కలు చూపిస్తూ ఇబ్బంది పెడతా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం ఎన్ఆర్ఈజీఏకి సంబంధించి కేటాయింపులు ఏవైతే ఉన్నాయో బడ్జెట్ కేటాయింపుల్ని చాలా తగ్గించింది. ఏటా పెంచాల్సింది పోయి ఇంకా తగ్గించింది. ఆ కారణం చేత, తగ్గించిన కారణం చేత ఇక్కడ ఏదో కారణాలు చెప్పి ఇచ్చే వాళ్ళని అర్హులైన వాళ్ళని తగ్గించడం, ఎన్ఆర్ఈజీఏ పథకం కింద అర్హులను తగ్గించడం, అలాగే వాళ్ళకి ఇచ్చే డబ్బులు తగ్గించడం, పని దినాలు తగ్గించడం, ఇవన్నీ చేస్తూ ఉంది. మేము సిపిఐ ఎంఎల్ లిబరేషన్ పార్టీగా ఎన్ఆర్ఈజీఏకి 200 పని దినాలు సంవత్సరానికి కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే 600 వేతనం రోజుకి ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదే విధంగా పట్టణ ప్రాంతంలో కూడా ఎన్ఆర్ఈజీఏ తరహాలో ఒక పేదలకి ఉపాధి హామీ చట్టాన్ని రూపొందించి అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. విద్యారంగ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ ఉన్నాం. అలాగే నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి ఇస్తానన్న కూటమి ప్రభుత్వ హామీ ఏదైతే ఉందో దాన్ని అమలు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈ డిమాండ్లన్నీ చేస్తూ పీపుల్ 6 పేరుతో మేము ప్రచార క్యాంపెయిన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాం. దానిలో భాగంగా ఈరోజు RAYACHOTI పట్టణంలో ఎంఆర్ఓ గారికి ప్రజల కనీస అవసరాలైన ప్రాథమిక అవసరాలైన ఇళ్ల స్థలాల కేటాయింపు గురించి డిమాండ్ రైజ్ చేస్తూ అర్జీలు ఇచ్చాము. ఈరోజు కార్యక్రమం అది. నా పేరు ఉదయ్ కిరణ్, సిపిఐ ఎంఎల్ లిబరేషన్ పార్టీ రాష్ట్ర స్టాండింగ్ కమిటీ సభ్యులు.